ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని, మన సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డా, సప్త సముద్రములు దాటుకుని మరి నీకోసం ఒక మంచి శుభవార్త సాయిని నీ ముందుకు వచ్చాను కనుక నా మాటను కాదనకుండా నేను చెప్పే మాటను విను. నీకు అధిక మొత్తంలో ధనం ప్రాప్తించేటటువంటి యోగం రాసి పెట్టి ఉంది. మరి అధిక మొత్తంలో ధనం నీ చెంతకు ఎలా రాబోతుంది, ఎవరి ద్వారా ఆ సహాయాన్ని నీకు నేను అందివ్వబోతున్నాను అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు తెలియపరచబోతున్నాను. కాదనకుండా ఒక్కసారి తెలుసుకో బిడ్డ అంటూ ఉన్నారు. మరి ఇంతకీ సాయినాథుడు చెప్పేటటువంటి ఈ సందేశంలో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తూ ఉన్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ ఇచ్చి చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఎక్కడెక్కడో ఎంతో నిరాశతో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరి గురించి కూడా ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని ఇవ్వమని సాయినాథుని నేను ప్రతిరోజు కూడా ప్రార్థనలు పెడుతూనే ఉన్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మీకు ఒక పరిష్కార మార్గం అనేది తప్పకుండా బాబావారు ఇస్తారు. ఈరోజు సాయినాథుని సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. చేతిలో నీకు అసలు ఈ మధ్య డబ్బులు అనేవి నిలవలేకపోవడం, ఎప్పటికప్పుడు డబ్బు అనేది ఎక్కువ ఖర్చు అయిపోవటం జరుగుతుంది కదా. ఇలాంటివన్నీ కూడా నీకు గతంలో చాలా విషయాల్లో నువ్వు ఎదుర్కొన్నావు. అయితే మాత్రం నీకు రాబోతున్నటువంటి రోజుల్లో చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పి చెప్తున్నాను బిడ్డ. ఎందుకు అని అంటే కనుక ఈ కొత్త సంవత్సరంలో నువ్వు ధనం పరంగా నీకు ఎటువంటి దిగులు అనేది ఉండదు. ఎవరు ఎన్ని చెప్పినా కూడా నీవు అసలు ఏమాత్రము ఆలోచించకుండా నీ చేతిలో ఉన్నప్పుడు అనవసరమైనటువంటి ఖర్చులు కానీ, లేదంటే అనవసరమైనగా కొంతమంది వ్యక్తులను నమ్మి నీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని అంతా కూడా పూర్తిగా నువ్వు వదులుకుంటున్నావు. ఇప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నావు. అయితే నీకేమీ బాధ లేదు. ఎందుకంటే నన్ను నమ్ముకున్నటువంటి నా బిడ్డల్ని నేను ఎప్పుడు కూడా అంటే వారు కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోలేనంత దీనస్థితిలో ఉన్నప్పుడు పట్టించుకోలేనంత దృష్టిలో నేను లేను. కనుక నేను ఎప్పుడు కూడా మీకు చేదోడు వాదోడుగానే ఉంటాను, మీకు సహాయాన్ని అందిస్తూనే ఉంటాను. అయితే కష్టే ఫలి అని అంటారు కదా బిడ్డ, డబ్బు అనేది కష్టపడకుండా అసలు రానే రాదు. నీకు ఏ వృత్తి ఎందు కానీ వ్యాపారం ఎందు కానీ మంచిగా నువ్వు దేనిలో అయితే కనుక నీకు మంచిగా నువ్వు చేయాలనుకున్నటువంటి పనిలో నీకు ఇంట్రెస్ట్ అనేది ఉంటుందో ఆ పనిని చేస్తూ ఉండు. నీకు మంచిగా అందులో కలిసి వస్తుంది. వచ్చేలాగా నేను చూస్తాను కూడా. మంచిగా నువ్వైతే కొన్ని శుభవార్తలు రాబోతున్నటువంటి రోజులు వినబోతున్నావు. ఆ శుభవార్త నీకు కనుక ఉద్యోగం చేస్తున్నట్లయితే, లేదంటే వ్యాపారం చేస్తున్నావో, లేదైతే చిన్న చిన్న బిజినెస్ కనుక నువ్వు చేస్తున్నట్లయితే, పెద్ద పెద్ద బిజినెస్లు చేసుకునే వాళ్ళకైనా సరే కానీ, ఏ వృత్తి పరంగా వాళ్ళైనా కానీ ఎంతో కొంత అయినా మీరు కష్టపడాలి. కష్టపడితేనే కదా కష్టానికి అదృష్టం అనేది తోడవుతుంది. కనుక కష్టే ఫలి అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా. కనుక ఆ కష్టే ఫలి ఫలితం ఇస్తుంది. కనుక ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, వచ్చింది అంటే కనుక మీరందరూ కూడా కష్టపడతారు, కాదని అనడం లేదు. అందులో మీకోసం ప్రతి ఒక్కరు కూడా కాదని ఎవరు కూడా చెప్పరు. కాకపోతే కొంతమందికి ఎంత కష్టపడినా కూడా రూపాయి అన్ని కాదండి, 10 కష్టపడ్డాను అనుకోండి రూపాయి వస్తుంది, 10 రూపాయలు వస్తుంది. ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే బయటకు వెళ్తే ఒక 1000 రూపాయలు తీసుకుని వెళ్ళి బయటకు వెళ్ళామంటే సాయంత్రం ఇంటికి వచ్చేసరికి 1000 రూపాయలు ఎలా ఖర్చు అయిపోతున్నాయో కూడా అర్థం కానటువంటి పరిస్థితులు. అలాంటి సమాజంలో మనం ఉన్నాము. అన్నీ కూడా అందుబాటులో లేనటువంటి ఖర్చులు అన్నీ కూడా పెరిగిపోయాయి. కనుక మనకు కొంచెం కష్టపడాలి. ఎందుకంటే ఈ సమాజంలో వచ్చేటటువంటి మార్పుల కోసమైనా సరే మనం కష్టపడాలి. కనుక మన ప్రయత్నం మనం ఏదో ఒక రూపంలో చేస్తూ ఉన్నప్పుడు భగవంతుని యొక్క అనుగ్రహం అనేది తోడవుతుంది. కనుక ఈ విధంగా నువ్వు ఏ విధంగా అయితే కష్టపడుతున్నావో ఆ కష్టపడిన దానికి ఆదాయ మార్గాలన్నీ కూడా నీకు అన్నీ కూడా అనుకూలంగా లాగా వచ్చేలాగా నేను నీకు సహాయాన్ని అందిస్తూనే ఉంటున్నాను. బాబావారు ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం అమ్మవారికి లక్ష్మీదేవి దీపం మాత్రం పెట్టడం మర్చిపోకుండా చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే అమ్మవారికి ఎరుపు మందారాలు చక్కగా అమ్మవారికి ఎరుపు మందారాలు కానీ ఎర్ర గులాబీలతో కానీ అమ్మవారికి అలంకరించుకుని విష్ణు సహస్రనామాలు చదువుకున్నా కూడా, లక్ష్మీదేవి యొక్క సహస్రనామాలు చదువుకుంటూ అమ్మవారికి దీపం పెట్టుకున్నా కూడా ఇంకా మనకు మంచిగా ఆ యొక్క ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయండి. ఇక అలాగే మనం ఒక రూపాయి పెట్టిన దగ్గర రూపాయలు ఆదాయం అనేది కూడా మనకు కలిసి వస్తుంది. కనుక ఆ విషయాన్ని గుర్తుంచుకుందాం. అంటే ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయమే, కాదనడం లేదండి. కాకపోతే ఏంటంటే అండి, మనకు కొంచెం సమస్యలు ఎదురైనప్పుడు ఏంటంటే మనకు ఏదైనా కానీ దైవానుగ్రహం మనకు నిండుగా ఉన్నప్పుడు మనం దైవాన్ని తప్ప మరి ఎవరిని కూడా నమ్ముకోనటువంటి పరిస్థితులు మనకు ఏర్పడినప్పుడు మనకు ఎవరు కూడా చుట్టూ ఉన్నవారు సహాయం చెయ్యరండి. భగవంతుడే సహాయం చేస్తాడు. కనుక మనం భగవంతుని పైన నమ్మకాన్ని ఏర్పరచుకోవాలి. సాయినాథుడు ఈ రోజు కాకపోయినా రేపైనా సరే మనకి ఏదో ఒక రూపంలో అందిస్తారు అని మనం పరిపూర్ణంగా నమ్మాలి. ఆ సాయినాథుని యొక్క అనుగ్రహం కూడా మనపై పుష్కలంగా లభిస్తుంది. ఇక అలాగే మనకు తప్పకుండా సాయినాథుని యొక్క అనుగ్రహం లభించాలంటే మనం ప్రతిరోజు కూడా ఎన్నో పనులు చేసుకుంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్. ఆ పనుల్లో కాసేపు దైవ నామస్మరణ చేసుకోవడము, లేదంటే దైవానికి సంబంధించినటువంటి మాటలు చెప్పుకోవడము, లేదు అంటే భగవంతుడి పూజ చేసుకోవడం, ఇవన్నీ పెద్ద సమయం ఏం కాదండి. కాసేపు సమయం కేటాయిస్తే చక్కగా మనం నా కోసం ఇంత సమయాన్ని కేటాయించాడు నా బిడ్డ అని బాబావారు ఎంతగానో సహాయాన్ని అందించాలని చెప్పి సాయినాథుడు కూడా అనుకుంటారు కదా ఫ్రెండ్స్. అలాగే మన కోసం ఏదైనా సమస్యలు కానీ కష్టాలు కానీ ఎదురైనప్పుడు వాటిని పూర్తిగా తొలగించకపోయినా వాటిని మనం ఎదుర్కొనేటువంటి శక్తిని, ధైర్యాన్ని, బలాన్ని మనకు సాయినాథుడు మనకు ఖచ్చితంగా ఇచ్చి తీరుతారండి. ఇంకా చూసినట్లయితే అండి, కొంతమందికి ఎన్నో అవకాశాలు వస్తూ ఉంటాయి. కానీ ఆ అవకాశాన్ని మనం జారవిడ్చుకునేటటువంటి క్షణాలు మనకు ఉన్నటువంటి దరిద్రం కాబట్టి ఆ అవకాశంలో మనకు ఏదో ఒక మంచితనం అనేది లేదంటే అదృష్టం అనేది రాసిపెట్టి ఉంటుంది. కానీ అది మన చేతికి దక్కకుండా కొన్ని అవకాశాలు అయితే మనకు తెలియకుండానే వెళ్ళిపోతూ ఉంటాయంటే మనం చేసుకోవడమో లేదంటే మన రాతలో లేకపోవడమో అలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు మనకు చాలా నిరాశ నిస్పృహలు మిగులుతూ ఉంటాయి. అయ్యయ్యో! అవకాశాన్ని మనకు వచ్చింది, ఈరోజు మనం మంచి పొజిషన్కి వెళ్ళే వాళ్ళం, అనవసరంగా ఆ రోజు ఆ అవకాశాన్ని జారవిడ్చుకున్నాము అనేటువంటి ఫీలింగ్ అనేది కొంతమందికి ఎదురవుతూ ఉంటుంది. అటువంటప్పుడు మనకు ఏం చేస్తామో కూడా తెలియనటువంటి పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. కనుక అటువంటప్పుడు భగవంతుని యొక్క అనుగ్రహం కోసం మనం ఎక్కువసేపు దైవనామస్మరణ చేయడంలో ఎటువంటి తప్పు లేదండి. కనుక మనకు వీలున్నంతసేపు మనం ఎంతసేపు అయితే మనం మన సమయాన్ని సాయినాథునికి కేటాయిస్తామో అంతే విధంగా సాయినాథుని యొక్క అనుగ్రహం కూడా మనకు లభిస్తుంటుంది. కనుక మనకు ఉన్నటువంటి సమయంలో కాసేపైనా సరే సాయినాథుని కేటాయించుకుని ఇంకా రాబోతున్నటువంటి మన జీవితంలో అనేకమైనటువంటి మార్పులను అలాగే మనకు ఎదురవుతున్నటువంటి కష్ట నష్టాలను అన్నింటినీ కూడా పట్టించుకోకుండా కేవలం సాయినాథుని గురించే మాత్రమే ఆలోచించుకుంటూ నాకు అన్ని విషయంలోనూ బాబా నాకు ఏదో ఒక విధంగా సహాయం చేస్తారు అని మనం గనక పరిపూర్ణంగా ఎప్పుడైతే నమ్ముకుంటామో అప్పుడు మనకు వచ్చేటటువంటి రిజల్ట్ కూడా అంతే విధంగా ఉంటుంది. కొన్ని సంవత్సరాల నుంచి అంటే మనకు కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా బాబా వారు పూర్తిగా తొలగించేస్తారు. మనకి మన కుటుంబానికి అన్ని విధాలుగా అండదండలుగా ఉంటారు. మనం గనక సాయినాథునిపై ఏర్పరిచినటువంటి నమ్మకాన్ని మనం ఎప్పుడు కూడా జారవిడుచుకోకూడదు. కనుక నువ్వు అవేవి ఆలోచించకుండా నీకు ఏం జరిగినా కూడా అన్నిటికీ నీ సాయినాథుడు ఉన్నాడు అని ఒక్క మాట అనుకో బిడ్డ చాలు, మిగతా అంతా నేనే చూసుకుంటాను, నీ వెనక ఉండి నడిపించుకుంటానమ్మా. కనుక సంతోషంగా ఆనందంగా నీ జీవితంలో ఎన్ని కష్టాలు నష్టాలు ఎదురైనా కానీ నేనున్నాను అనేటువంటి ధైర్యంతో నువ్వు ముందుకు నడుస్తావని ఈ సాయి నీ నుంచి ఎప్పుడు కోరుకుంటూ ఉంటానమ్మా. మరి నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను అని చెప్పి సాయినాథుడు అత్యద్భుతమైన సందేశం అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశంలో ఎంతో అత్యద్భుతమైనటువంటి పరమార్థం కూడా దాగి ఉంది కదా. మరి మీకు నచ్చింది కాదు, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కూడా కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు మనందరం కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో ఎప్పుడు కూడా ఉండాలి అని చెప్పి ఆ బాబావారిని నేను కూడా మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటూ ఉన్నానండి. మీరైతే మాత్రం చిన్న లైక్ ఇచ్చి ఓం సాయిరామ్ అని టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని మనస్ఫూర్తిగా బాబాని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.